ఒకప్పుడు ప్రకృతి మధ్యలో ఒక అందమైన, పచ్చని, దట్టమైన అడవి ఉండేది. ఎత్తైన చెట్లు ఆకాశాన్ని తాకుతూ, చల్లని గాలి పక్షుల పాటలను తీసుకెళుతూ, పారదర్శకమైన నది నెమ్మదిగా ప్రవహిస్తూ అడవిని అందంగా అలరిస్తూ ఉండేది. సూర్యకాంతి నీటిపై మెరుస్తూ, పువ్వుల సువాసనలతో వాతావరణాన్ని మధురంగా మారుస్తూ ఉండేది. ఆ అడవిలో అన్ని జంతువులు కలిసి సంతోషంగా జీవిస్తూ ఉంటాయి. ఏనుగులు, జింకలు, కుందేళ్ళు, కోతులు, నెమళ్ళు, పక్షులు ఇలా అన్నీ ఒక కుటుంబంలా కలిసిమెలిసి ఉంటాయి. ప్రమాదం వచ్చినప్పుడు పరస్పరం హెచ్చరిస్తూ, ఆనందం వచ్చినప్పుడు కలిసి ఉత్సవం చేసుకుంటుంటాయి. వారి రాజు జ్ఞానవంతుడైన ఏనుగు దయతో, తెలివితో అందరికీ మార్గదర్శకుడిగా ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఓ చురుకైన చింపాంజీ దూరంగా చూపిస్తూ బయటగా అడవిలో నుండి ఒక సింహాల కుటుంబం వస్తుందని ఏనుగుకు చెబుతుంది. ఈ నేపథ్యంలో ఆ సింహాల నీడలు కనిపిస్తూ ఉన్నాయి. ఏనుగు ప్రశాంతంగా, తెలివిగా తన తొండం పైకెత్తి అన్ని జంతువులకు రక్షణ సూచనలను ఇస్తున్నాడు. పొడవాటి చెట్ల మధ్య నుండి సూర్యకాంతి కిరణాలు పడుతూ ప్రశాంతమైన ఆ అడవిలో ఒక అప్రమత్తమైన వాతావరణాన్ని కలిగించింది. అదే అడవిలో ఒక సుందరమైన, మృదువైన ఓ జింక తన పిల్లలతో జీవించేది. ఆ జింకను అడవిలోని ప్రతి జంతువు ప్రేమించేది. పక్షులు ఆమెను చూసి సంతోషంగా కిలకిలమనే, కుందేళ్లు ఆమె వెనుక ఆడుతూ పరిగెత్తేవి. ఆమె ఎప్పుడూ ఆహారం పంచుకునేది. ఆ జింక చాలా తెలివైనది మరియు అప్రమత్తమైనది. ప్రమాదం దగ్గరున్నప్పుడు ఇతరుల కంటే ముందుగానే గుర్తించి అన్ని జంతువులను హెచ్చరించేది. ఆమె ధైర్యం మరియు చాకచక్యం అడవిని ఎన్నోసార్లు రక్షించాయి. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఉదయం చిన్న జింక పిల్లకు దాహం వేసింది. అదే సమయంలో అడవికి రాజైన ఏనుగు అన్ని జంతువులకు హెచ్చరిక పంపాడు, నది దగ్గర ప్రమాదం ఉండొచ్చని. అయినా కూడా తల్లి జింక తన పిల్లలపై ప్రేమతో జాగ్రత్తగా వారిని కలిసి నీటి దగ్గరికి తీసుకువెళ్ళింది. సూర్యకాంతితో మెరుస్తున్న ఆ నది అంచునకు చేరుకోగానే చిన్న జింకపిల్ల నీరు తాగడానికి వంగింది. కానీ అకస్మాత్తుగా నీటి దగ్గర మృదువైన నేల కూలిపోయి ఆ పిల్ల జింక తడిగా ఉన్న గుంటలో భయంతో అరుస్తూ పడిపోయింది. తల్లి జింక వెంటనే దూసుకెళ్లి తన పిల్లను రక్షించడానికి ప్రయత్నించింది. ఆమె వెంటనే తన తలతో మెల్లగా తోసుతూ పిల్లను పైకి ఎక్కించే ప్రయత్నం చేసింది. అదే సమయంలో అడవి అంతా మారుమోగింది. ఒక గర్జన వినిపించింది. అది సింహ గర్జన. సింహం దగ్గర పడుతుండగా నేల వణికింది. తల్లి జింక తన పిల్లల వైపు చూసింది. ఆమెకు తన కర్తవ్యం స్పష్టంగా తెలిసిపోయింది. తన ప్రాణం గురించి ఆలోచించకుండా ప్రేమతో నిండిన హృదయముతో తన పెద్ద కుమారుడితో క్షేమంగా ఉండమని చెప్పి తన పిల్లలను కాపాడేందుకు సింహం ముందు వెళ్లి నిలబడి పరిగెత్తింది. సింహం గర్జిస్తూ ఆమెను వెంబడించింది. అడవిలో గాలి, చెట్లు, జంతువుల యొక్క గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. తల్లి జింక గాలి కంటే వేగంగా పరిగెత్తింది. తన కోసం కాదు, తన పిల్లల కోసం. అలా చాలాసేపు పరిగెత్తిన తర్వాత చివరకు సింహం తన బలమైన పళ్ళతో జింకను పట్టుకుంది.
అకస్మాత్తుగా అతని శరీరం బలహీనంగా అయ్యింది. అలసటతో సింహం జింకను నేలపై వదిలేసి చెట్టు కింద కూర్చున్నాడు. కొన్ని క్షణాలు అడవి నిశ్శబ్దంగా మారింది. జింక మూర్ఛపోయి పడుకొని ఉంది. కొంతసేపటికి ఆమె నెమ్మదిగా కళ్ళను తెరిచి తాను ఇంకా బ్రతికే ఉందని గ్రహించింది. అదే సమయంలో అది తనకు, తన పిల్లలకు మరియు మొత్తం అడవికి రక్షణ కలిగించే ఒక అవకాశమని అర్థమైంది. ఆమె లోతుగా ఆలోచించసాగింది. ఈ సింహం నుండి ఎలా తప్పించుకోవాలి? నా అడవిని ఎలా కాపాడాలి? అనే ఆలోచనతో ఉండగానే ఒక తెలివైన పథకం ఆమె మనసులో మెరిపింది. ఆమె నెమ్మదిగా లేచి సింహం వైపు అడుగులు వేసింది. ఓ అడవి రాజా అని మృదువుగా పలుకుతూ, మీ బలం, ధైర్యం ఎవరికీ సరితూగదు. మీరు అడవికే రాజు. మీ గర్జనకే గాలి వణికిపోతుంది. అప్పుడు సింహం ఆశ్చర్యంగా చూసి, నేను నిన్ను తినడానికి పట్టుకున్నాను. మరి నువ్వెందుకు నన్ను పొగడ్తలతో ముంచుతున్నావు అంటూ గంభీరంగా అరుస్తాడు. జింక చిరునవ్వుతో జవాబిస్తుంది. రాజా, నా జీవితం పనికి రానిది. నేను ఆలస్యం చేసే జంతువు. బలహీనురాలిని. అందరూ నన్ను తిడుతూ ఉంటారు. అందుకే నేను నా జీవితం ముగించాలని నిర్ణయించుకున్నాను. మీరు పట్టుకునే ముందు మా అడవిలో ఉన్న విషపు నీటిని తాగాను. ఇంకో గంటలో నా ఆ విషం నా శరీరమంతా వ్యాపిస్తుంది. సింహం కళ్ళు పెద్దవయ్యాయి. అయితే నేను నిన్ను తింటే ఆ విషం నా శరీరంలోకి వస్తుందా అంటూ భయంతో అడుగుతాడు. మరి నిన్ను వేటాడేటప్పుడు ఆ విషం నాలోకి పాకి ఉంటే ఎలా అని అడగగా, అప్పుడు జింక మృదువుగా తల వంచి, అవును రాజా, మీ ప్రాణాన్ని రక్షించుకోవాలంటే ఒకే మార్గం ఉంది. మా అడవికి అవతల జలపాతం వెనుక ఉన్న చెట్టు ఆకులు తింటే ఆ విషం మీకు హాని చేయదు. సింహం గర్వంతో, నేను అడవికే రాజును, అయినా నీ మాటలు నేనెందుకు నమ్మాలి అని అంటాడు. అప్పుడు జింక తెలివితో తన మింగి ఉన్న నీరును బయటికి కక్కుతూ నేలపై పడి చనిపోతున్నట్లు నటిస్తుంది. ఇదంతా నిజమేనని భావించిన సింహం తన పిల్లలతో అక్కడి నుండి ఆ జింక చెప్పిన మార్గాన వెళ్ళిపోతుంది. ఆ సింహం దూరమవుతున్న దిశలో జింక నిశ్వాస తీసుకొని తన ప్రాణం మాత్రమే కాదు, తన కుటుంబం మరియు అడవి మొత్తాన్ని కాపాడిందని తెలుసుకుంది. ఆమె పరిగెత్తుకుంటూ వచ్చి అడవికి రాజైన ఏనుగును కలుస్తుంది. అన్ని వివరంగా చెప్పి తన తర్వాత ఏనుగు చిరునవ్వుతో, నువ్వు కేవలం ధైర్యవంతురాలు మాత్రమే కాదు, మన అందరిలో అత్యంత తెలివైన దానివి. నీ చాకచక్యంతో అడవిని రక్షించావు అంటూ అభినందిస్తాడు. తర్వాత జింక తన పిల్లల దగ్గరకు వచ్చి వారిని హత్తుకొని ఆనందంగా జీవించడం కొనసాగించింది. మళ్ళీ ఆ అడవి మాధుర్యంగా మారింది.